హలో అండి, welcome to AVM designer studio. This is Anusha. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు వీడియోలో వచ్చేసి చక్కటి కలంకారీ కాటన్ శారీస్ అండి. Hand block print cotton sarees చాలా బాగుంది. ఫ్యాబ్రిక్, డిజైన్స్, క్వాలిటీ చాలా బాగున్నాయి. దట్టు మీకు ఆషాఢం ఆఫర్ కింద మీకు ఫ్లాట్ 10% డిస్కౌంట్లో అయితే ఇవ్వటం జరుగుతుంది. సో మిస్ అవ్వద్దండి. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ మీ అండి, లైక్ చేయండి అందరూ కూడా. ఇంకా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా వీడియోని షేర్ చేసేయండి. సో ఈరోజు నేను చూపించబోయే కలెక్షన్లో మీకు ఏది నచ్చినా కానీ ఈ నెంబర్కి వాట్సాప్ త్రూ కాంటాక్ట్ అవ్వండి. 7702535444 అండి మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి. ఓకే, సో వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. చక్కగా ఈరోజు నేను ఏదైతే డ్రేప్ చేసుకున్నానో సేమ్ ఇవేనండి శారీస్ అయితే. ఇది వచ్చేసి ప్యూర్ కలంకారీ కాటన్ శారీ. ఇది వచ్చేసి హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్ అండి. వాళ్ళన్నీ కూడా హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్ కాటన్ శారీసే. చాలా బాగున్నాయి శారీస్ అయితే, మంచిగా ఉన్నాయండి శారీస్. సో మిస్ చేసుకోవద్దు. అయితే వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. ఇది వచ్చేసి చక్కటి బ్లాక్ అండి. బ్యాక్గ్రౌండ్ వచ్చేసి బ్లాక్ మీద వస్తుంది. శారీ మాత్రం ఎంత బాగుందో, మంచి మ్యాంగో డిజైన్ వచ్చేసిందండి. కడితే చాలా బాగుంటాయండి ఇవి. తెలియని వాళ్ళు చూసి ఏంటివి ఎంత గందరగోళంగా ఉన్నాయి అనుకునే ఛాన్స్ ఉంది. బట్ ఇది కడితే మాత్రం అసలు ఆ లుక్ వేరండి, చాలా బాగుంటాయి ఈ శారీస్ అయితే. సో ఇలా వస్తుందండి శారీ టోటల్గా అయితే. చీర చాలా చాలా అందంగా ఉంది. మంచి మ్యాంగో డిజైన్ వచ్చేసి బోత్ సైడ్స్ మీకు రస్ట్ కలర్, మెరూన్ రస్ట్ కలర్లో బార్డర్ అయితే ఇచ్చారు. చక్కగా ఉంటుందండి డ్రేప్ చేసుకుంటే శారీ మాత్రం మిస్ చేసుకోవద్దు. నచ్చితే 1000 రూపీస్ అండి శారీ ప్రైస్ వచ్చేసి. ఫ్లాట్ 10% డిస్కౌంట్ అయితే వస్తుంది మీకు. ఇది బ్లౌజ్ అండ్ పళ్ళు చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. మీకు సేమ్ డిజైన్ వస్తుంది, ఫిల్లింగ్ లేకుండా క్రీమ్ కలర్ మీద వస్తుంది. అండ్ పళ్ళు చూస్తే ఇలాగా పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. సో చూసారా ఎంత చక్కగా ఉందో శారీ. టోటల్గా అయితే చాలా అందంగా ఉందండి. వెరీ బ్యూటిఫుల్ శారీ అని చెప్పచ్చు. సో నచ్చితే మాత్రం మిస్ చేసుకోవద్దు. Only for 1000 rupees, that flat 10% discount అండి. మంచి ప్రైస్లో ఉంది, మిస్ చేసుకోవద్దు. ఓకే, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుందండి శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసి. మీకు నెక్స్ట్ శారీ చూద్దాము. ఇది వచ్చేసి ఇది చూడండి, ఇది కూడా మీకు చక్కటి ఇదేం కలర్ చెప్పాలి, మెరూన్ కూడా కాదండి, కాఫీ బ్రౌన్ లాగా ఉంది, కాఫీ బ్రౌన్ కలర్ లాగా ఉంది. సో ఇలాగా మీకు బోత్ సైడ్స్ మీకు లైట్గా 1 ఇంచ్ మెరూన్ కలర్ బార్డర్ అయితే ఇచ్చారు. ఇది కూడా లిటిల్ బిట్ మ్యాంగో డిజైన్ లాగే ఉంది. చక్కగా ఉందండి. ఇది కూడా కట్టుకుంటే చాలా అందంగా ఉంటుంది. సో సూపర్గా ఉంది. ఇది కొంచెం కొత్త కలర్ లాగే ఉంది, బాగుంది కలర్ అయితే, మిస్ చేసుకోవద్దు. ఈ కలర్ మాత్రం చాలా నచ్చేసింది నాకు, కొంచెం డిఫరెంట్గా ఉంది కలరు. పళ్ళు అండి, పళ్ళు కూడా చూడండి ఎంత చక్కగా ఇచ్చారు, బాగుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి సేమ్ డిజైన్ వస్తుంది, ఫిల్లింగ్ లేకుండా ఇలా సేమ్ డిజైన్ కోరా కలర్ మీదే వస్తుందండి. శారీ చాలా బాగుందండి, మిస్ చేసుకోవద్దు. Very beautiful sari, only for 1000 rupees, flat 10% discount అండి. అంటే మీకు 900కే వస్తున్నట్టు శారీ. సో నెక్స్ట్ శారీ చూద్దాము. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒకసారి చూడొచ్చండి, ఎంత బాగుందో శారీ. ఇది కూడా చక్కగా మంచి బ్లాక్ అండి. మీకు ఎక్కువ చూసుకున్నట్లయితే వీటిలో ఎక్కువ కలర్స్ రావండి. హ్యాండ్ బ్లాక్ ప్రింట్లో మెరూను, బ్లాక్ ఇవన్నీ natural colours. These are all chemical free colours అండి. మొత్తం కూడా అన్ని పూలు, ఈ ఎటు రసాల నుంచి తీసిన నల్ల బెల్లము, ఇట్లా వాటి నుంచి తీసిన కలర్సే డై చేస్తారటండి. సో కలంకారీ అంటేనే ఇది సిగ్నేచర్ లాంటిది మన హ్యాండ్ బ్లాక్ ప్రింట్ అనేది. చాలా బాగుంది శారీ. ఇది కూడా కట్టుకుంటే సూపర్గా ఉంటుంది. చక్కటి బ్లాక్ మీద ఇలా ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు కూడా చూసారు ఎంత చక్కగా ఉందో, సూపర్గా ఉంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి సేమ్ డిజైన్ ఇలా ఫిల్లింగ్ లేకుండా వస్తుంది. చాలా అందంగా ఉంటుందండి బ్లౌజ్ కూడా. మీరు ఈ బ్లౌజ్ వేరే వాటికి కూడా మ్యాచప్ చేసేయచ్చు చక్కగా. చక్కగా ఉంటుందండి శారీస్. ఇవి కడితే అసలు ఎంత క్లాసీ లుక్, డీసెంట్గా ఉంటాయండి. మీకు డిగ్నిఫైడ్ లుక్ వస్తుంది వీటికి కట్టుకుంటే. మీరు ఆఫీస్ వేర్గా చాలా బాగుంటాయి ఇవి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒకసారి చూడొచ్చండి. ఇది కూడా ఎంత బాగుందో శారీ. ఇది కూడా సూపర్గా ఉందండి. బ్లాక్ మీదే వస్తుంది, బట్ పీచ్ షేడ్ యాడ్ అయిందండి. చాలా బాగుంది శారీ అయితే. పీచ్ యాడ్ అవ్వటం వల్ల కలరు మీకు బోత్ సైడ్స్ కూడా మెరూన్ కలరు 1 ఇంచ్ బార్డర్ అయితే వస్తుంది. ఇలాగా శారీ మాత్రం టోటల్గా ఇలానే ఉంటుంది. చక్కగా ఉందండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి సేమ్ ఇదే వస్తుంది. ఇలా బ్లౌజ్ సూపర్గా ఉంది ఇది కూడా. సో మిస్ చేసుకోవద్దండి శారీ అయితే. సో ఇది ఈ శారీస్ అన్ని కలంకారీస్ న్యాచురల్ డైస్ అండి. మీకు ఫస్ట్ వాష్ కొంచెం లైట్గా లిటిల్ బిట్ కలర్ పోయినట్టు అనిపిస్తుంది, బట్ శారీ ఏమి కలర్ పోయినట్టు ఏమి ఉండదండి. మీకు తర్వాత జస్ట్ ఫస్ట్ వాష్ ఒకటి షాంపూ వాష్ చేసేసుకోండి. శారీస్ మాత్రం ప్యూర్ న్యాచురల్ డైస్ అండి. ఇవన్నీ కూడా మంచి ఎలిగెంట్గా ఉంటాయి కట్టుకుంటే. ఇది కూడా మీకు బ్లాక్లోనే ఉంది, మోస్ట్లీ ఎక్కువ బ్లాక్స్ ఉన్నాయి. సో ఇది శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది కూడా చాలా బాగుంది శారీ అయితే. ఇలా వస్తుందండి, చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది. చాలా క్యూట్గా ఉందండి డిజైన్ అయితే, చాలా బాగుంది. బ్లూ కలర్ యాడ్ అయింది మీకు. బోత్ సైడ్స్ కూడా మెరూన్ కలర్ బార్డర్ అయితే ఇచ్చారు. సూపర్గా ఉందండి శారీ. సో ఇలాగా శారీ టోటల్గా. అండ్ ఇంకా పళ్ళు, ఇది పళ్ళు అండి. అండ్ ఇంకా బ్లౌజ్ వచ్చేసి ఇలా సేమ్ ఇదే డిజైన్ వస్తుంది, ఫిల్లింగ్ లేకుండా వస్తుంది. ఈ బ్లౌజ్ కూడా చాలా అందంగా ఉందండి. అసలు శారీ కట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇది కూడా అన్ని శారీస్ అండి. ఇవన్నీ కూడా మీకు డిజైన్స్ కొంచెం దగ్గరగా ఉన్నట్టుంటాయి, కొంచెం కడితే మాత్రం భలే క్లాసీగా ఉంటాయండి శారీస్. చాలా డీసెంట్ లుక్ వస్తాయి. ఆఫీస్ వేర్గా కూడా పర్ఫెక్ట్ అని చెప్పచ్చు. మీరు ఏ సీజన్లో అయినా వాడచ్చండి ఇవి. ఓన్లీ సమ్మరే కాదు, ఇట్లా కలంకారీస్ ఏ సీజన్లో కూడా వాడుకోవచ్చు, చాలా బాగుంటాయి. నెక్స్ట్ శారీ వచ్చేసి చూడండి, మంచి మెరూన్ రెడ్. ఇది కూడా సూపర్గా ఉంది. సో ఇలా టోటల్ శారీ అంతా ఇలా వస్తుందండి. చాలా అందంగా ఉంది శారీ అయితే. సో మిస్ చేసుకోవద్దండి. మంచి మెరూన్ రెడ్ కలర్, కలర్ కూడా చాలా డార్క్గా బాగుందండి శారీ అయితే. సో దీని పళ్ళు చూస్తే this is the pallu part. ఎంత బాగుందో చూడండి. చక్కగా ఇలా హంసల డిజైన్ లాగా ఇక్కడ ఇట్లా ఇచ్చేసారు. చక్కగా ఉంది శారీ. అండ్ ఇంకా బ్లౌజ్ వచ్చేసి this one same ఇదే డిజైన్, ఫిల్లింగ్ లేకుండా వస్తుంది. శారీ పర్టికులర్గా చాలా బాగుందండి, భలే నచ్చేసింది. సో మిస్ చేసుకోవద్దు, అన్నీ బాగున్నాయి శారీస్. బట్ ఎందుకో తెలియదు ఈ శారీ మాత్రం ఇంకా సాఫ్ట్ ఉందండి. మరి మనకి సిల్క్ టైప్లో వచ్చేసింది ఫ్యాబ్రిక్, ఇంకా సాఫ్ట్గా. ఒక్కొక్కటి ఒక కలర్ మీద అలా వస్తుందేమో డై చేసినప్పుడు. సో అలాగా ఎంత లైట్ వెయిట్గా ఎంత బాగుంది, ఇంకా సాఫ్ట్ ఫీల్తో ఉంది ఇది. సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా అలాగే ఉందండి, చాలా అందంగా ఉంది, చాక్లెట్ కలరు. సో ఇది శారీ టోటల్గా మీకు మంచి బ్రౌన్ కలర్.
ఇలా వస్తుంది. సూపర్గా ఉందండి శారీ. ఇది కూడా చాలా అందంగా ఉంది, మిస్ చేసుకోవద్దు. దీనికి పళ్ళు అండ్ బ్లౌజ్ చూసుకుంటే ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. వావ్, బ్లౌజ్ చూడండి. మీకు ఇప్పటి వరకు చూపించడం వచ్చేసి మీకు సేమ్ శారీ ఏ డిజైన్ వచ్చేసిందో సేమ్ బ్లౌజ్ కూడా అలాగే వచ్చింది. బట్ దీనికి డిఫరెంట్గా ఈ బ్లౌజ్ డిజైన్ మారింది. భలే ఉందండి శారీ అయితే, చక్కగా ఉంది. మీరు ఆ బ్లౌజ్ వేరే వాటికి యూజ్ చేసుకోవచ్చు. శారీ కూడా మీకు ఆ బ్లౌజ్ పడ్డప్పటికీ ఇంకా లుకింగ్గా ఉంటుందండి. చీర చాలా అందంగా ఉంది. Very super soft sari, light weight కూడా ఉంది. ఒక్కొక్క కలర్ వల్ల కూడా కొంచెం వెయిట్ కూడా తేడా ఉంటుందేమో అనిపిస్తుందండి. కొన్ని మరీ లైట్ వెయిట్గా భలే ఉన్నాయి శారీస్ అయితే, సూపర్ సాఫ్ట్తో. సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా చాలా బాగుందండి శారీ అయితే. చక్కటి బ్లాక్ అండ్ బ్లూ కాంబినేషన్లో ఉంది. ఇది కూడా చాలా లైట్ వెయిట్తో ఉంది శారీ. సో ఇలాగా, సో ఇది అండ్ పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది ఇది. అండ్ ఇంకా బ్లౌజ్ చూసుకున్నట్లయితే this one అండి. ఇది కూడా బ్లౌజు డిఫరెంట్గా ఉంది, మంచి కోరా కలర్ మీదే డిఫరెంట్గా ఇచ్చారు. ఇదే డిజైన్ కాకుండా ఇది కూడా చాలా బాగుంది శారీ అయితే టోటల్గా ఇలా సూపర్ అండి శారీ. సో నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి సెండ్ చేసేయండి. And next and last final sari వచ్చేసి ఇది కొంచెం లిటిల్ బిట్ కొంచెం వెయిట్ ఉందండి శారీ, బట్ డిజైన్ అయితే సూపర్గా ఉంది శారీ. ఒక్కొక్కటి కలర్ డైయింగ్ వల్ల కూడా అలా వస్తాయేమో, కొంచెం ఒకటి స్టార్చ్ ఎక్కువగా ఉండటం, ఒకటి స్టార్చ్ తక్కువగా ఉండటం, వాటి వల్ల కూడా కొంచెం లిటిల్ బిట్ మనకు వేరియేషన్ ఉంటుంది. బట్ క్వాలిటీ మాత్రం సేమ్ యాజ్ it is అన్నీ ఒకటే అండి క్వాలిటీ. సో ఇది చూడండి, సో ఇలాగ శారీ అంతా టోటల్ ఇలాగే ఉంటుంది. చాలా బాగుందండి, కట్టుకుంటే చాలా బాగుంటుంది క్లాసీ లుక్తో. అండ్ ఇంకా ఇది పళ్ళు, ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ సేమ్ డిజైన్ వస్తుంది, ఫిల్లింగ్ లేకుండా వస్తుందండి. సో చూసారు కదా శారీ ఎంత బాగుందనేది. సో ఇదండి ఈ శారీస్ అన్నీ కూడా మీకు మంచి ప్రైస్లో 1000 రూపీస్, that flat 10% డిస్కౌంట్లో అయితే వస్తున్నాయి. సో మిస్ చేసుకోవద్దండి, కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. మీకు ఏజ్ లిమిట్ లేకుండా ఎవరైనా కట్టుకోవచ్చు అండి. ఇప్పుడు నేను కట్టుకుంది కూడా సేమ్ అదే Kalamkari cotton sari, hand block print sari అండి. సూపర్గా ఉంటుంది కడితే. సో మీకు నేను చూపించిన వాటిలో మీకు ఏది నచ్చి పర్చేజ్ చేసుకోవాలనిపించినా ఈ నెంబర్కి వాట్సాప్ త్రూ కాంటాక్ట్ అవ్వండి. 7702535444 అండి మా వాట్సాప్ నెంబర్ వచ్చేసి. ఓకే, సో ఇదండి ఇవాళ వీడియో. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి అందరూ కూడా. సో మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా వీడియో షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఓకే, thank you అండి. మరొక మంచి కలెక్షన్తో మళ్ళీ మీట్ అవుదాం. బాయ్.